హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో హెల్దీ అండ్ న్యూ రెసిపీస్ కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో టమాటా పచ్చడి తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. నాలుగు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఐదు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేయించుకున్న వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఐదు పెద్ద టమోటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు కొంచెం వేగిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని వేసుకోవాలి. టమోటాలు వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని వేయించుకున్న ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, ధనియాలను వేసుకోవాలి. ఒక ఎనిమిది చిన్నులపాయలను వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేయించుకున్న టమోటాలను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. టమోటాలను వేసి లైట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. పచ్చడికి తాలింపు వేసుకోవటానికి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. వేడైనాక తిరగమాత గింజలు వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని తిరగమాతని పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.